శ్రీ రామానుజ కథామృతం రెండు. సమీప గ్రామమైన పూవిరుందవల్లి నివాసులైన గజేంద్రదాసులు అని పిలువబడే దేవపెరుమాళ్ళకి వింజామర కైంకర్యం చేసే తిరుక్కచ్చినంబిని ఇళయాళ్వార్లు కలుసుకున్నారు. నేను ఏ విధంగా కైంకర్యం చేయగలను? సాలక్కిణర్ నుండి జలాన్ని తీసుకువచ్చే కైంకర్యాన్ని చేయవచ్చు. ఈ విధంగా ఇళయాళ్వార్లు కాంచీపురంలోనే ఉంటూ దారిలో ఉన్న బావిలో, తమిళంలో సాలై అంటే మార్గము, కిణరు అంటే బావి, సాలై కిణరుండి తీర్థం తీసుకొని వచ్చే కైంకర్యాన్ని చేయసాగారు. యాదవ ప్రకాశులు వారణాసి క్షేత్రం నుండి తిరిగి వచ్చిన తర్వాత ఇళయాళ్వార్లు వారి వద్దనే మరల వేదాంతం అభ్యసించడం ప్రారంభించారు. మరలా మీ శిష్యునిగా నన్ను స్వీకరించేదరా? తప్పకుండా. ఒకనాడు శ్రీరంగవాసులైన శ్రీ ఆళవందార్లు అని పిలువబడే యామునాచార్యులు కాంచీపురానికి వచ్చారు. వారు ప్రకాశవంతులైన ఇళయాళ్వార్లను గమనించారు. దివ్య తేజస్సుతో వెలుగుతున్న ఈ బాలుడు ఎవరు? వారు ఇళయాళ్వార్లు. ఆళవందార్లు ఆ కాలానికి చెందిన శ్రేష్టమైన శ్రీ వైష్ణవ ఆచార్యులు మరియు వారు శ్రీ నాదముల్ల మనుమలు. ఇళయాళ్వార్లను తన విద్యాధ్యయనము పూర్తయిన తర్వాత శ్రీరంగానికి పంపమని ఆళవందార్లు తిరుక్కచ్చినంబిని నిర్దేశించారు. కొంతకాలం తరువాత ఆళవందార్లు తాము వృద్ధులొకటి చేత శ్రీవైష్ణవ గురు పరంపరలో తన తరువాతి ఆచార్యులుగా ఇళయాళ్వార్లను చేయాలని సంకల్పించారు. అందుకోసం వారు పెరియనంబిని కంచి వెళ్ళి ఇళయాళ్వార్లని తీసుకొని రమ్మని ఆజ్ఞాపించారు. నాకు వయసు పైబడుతుంది, ఇళయాళ్వార్లను కాంచీ నుంచి తీసుకొని రండి. తప్పకుండా స్వామి. ఇళయాళ్వార్లను శ్రీరంగానికి తీసుకొని వెళ్ళటానికి పెరియనంబి కాంచీకి చేరుకున్నారు. దయచేసి దాసుడితో శ్రీరంగానికి రండి, శ్రీ యామునాచార్యులు మిమ్మలను కలవాలని ఆశిస్తున్నారు. వారు కలవాలనుకోవడం దాసుడి యొక్క భాగ్యము. ఇప్పుడే బయలుదేరుతున్నాను.
వారిరువురు శ్రీరంగం చేరుకోవడానికి మునుపే ఆళవందార్లు వారి ఆచార్య చరణకమలాలను చేరారు. ఇరువురూ మిక్కిలి దుఃఖించారు. ఇళయాళ్వార్లు ఆళవందార్ల మూడు వేళ్లు ముడుచుకొని ఉండడం గమనించారు. ఆళవందార్ల శిష్యులు వారి మూడు కోరికలు నెరవేరని విషయాన్ని వివరించారు. ఇళయాళ్వార్లు మూడు ప్రతిజ్ఞలు చేశారు. వెంటనే ఆళవందార్ల ముడుచుకొని ఉన్న వేళ్లు విప్పుకున్నాయి. అందరూ ఆశ్చర్యపోయారు. ఒకటి, వ్యాస మరియు పరాశర ఋషులను స్మరించుకుంటాము. రెండు, నమ్మాళ్వార్ల పట్ల కృతజ్ఞత కలిగి ఉంటాము. మూడు, వేదవ్యాసుల బ్రహ్మసూత్రాలకు భాష్యం రచిస్తాము. ఇళయాళ్వార్లు కాంచీపురానికి తిరిగి వచ్చి మళ్ళీ యాదవ ప్రకాశుల దగ్గర విద్యాధ్యయనం కొనసాగించారు. కానీ వారిరువురి మధ్య అనేక విషయాలలో భిన్నాభిప్రాయాలు రాసాగాయి. కావున ఇళయాళ్వార్లు అక్కడి నుంచి బయటికి వచ్చారు. కాంచీపురంలోనే ఉండి దేవ పెరుమాళ్లకు కైంకర్యం చేయటం కొనసాగించారు. నన్ను క్షమింపుము. తిరుక్కచ్చినంబులు దేవపెరుమాళ్లతో సంభాషించే భాగ్యం కలవారు. ఒకమారు ఇళయాళ్వార్లకున్న సందేహాలకు వారు నేరుగా అడగకపోయినా తిరుక్కచ్చినంబుల ద్వారా దేవపెరుమాళ్ళు ఆరు వాక్యాలు సమాధానంగా చెప్పారు. ఒకటి, నేనే పరతత్వం. రెండు, జీవాత్మ మరియు పరమాత్మ భిన్నమైనవి. మూడు, శరణాగతియే మోక్ష మార్గము. నాలుగు, శరణాగతి చేసిన వారికి అంతిమ స్మరణ అవసరం లేదు. ఐదు, దేహావసానం తర్వాత శరణాగతి చేసిన వ్యక్తి మోక్షాన్ని పొందుతాడు. ఆరు, మహాపూర్ణను ఆచార్యులుగా స్వీకరించండి. దేవపెరుమాళ్ల సూచన మేరకు ఇళయాళ్వార్లు వెంటనే పెరియనంబిని కలిసి వారి శిష్యులుగా చేరాలని శ్రీరంగం వైపు ప్రయాణం ప్రారంభించారు. అదే సమయంలో పెరియనంబి ఇళయాళ్వార్లను తమ ఆచార్యుల ఆదేశానుసారం శ్రీరంగానికి తీసుకుని రావాలని కాంచీపురానికి ప్రయాణం ప్రారంభించారు. వారిరువురు మధురాంతకంలో ఒకరినొకరు కలుసుకున్నారు. అక్కడే పెరియనంబి ఇళయాళ్వార్లకు పంచసంస్కారం చేసి రామానుజ అనే దాసనామాన్ని ప్రసాదించారు.
ఇళయాళ్వార్లతో కొంతకాలం ఉండాలని పెరియనంబి వారి కుటుంబంతో సహా కాంచికి వెళ్ళారు. సుమారు ఆరు నెలలు ఇళయాళ్వార్ల గృహంలో ఉండి వారికి దివ్య ప్రబంధం, రహస్యార్థాలు మొదలైన విషయాల్ని బోధించారు.
ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువడిగళే శరణం. జీయర్ తిరువడిగళే శరణం.
ఇంకా ఇలాంటి ఉపదేశాలు వినడానికి లేదా డౌన్లోడ్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి Koyil app K O Y I L app download చేయండి. మా website address Koyil dot org K O Y I L dot O R G.